హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. రాగి పిండితో చపాతీ. రెగ్యులర్గా నేను మా ఇంట్లో చేస్తూ ఉంటానండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువసేపు అయినా కూడా మెత్తగానే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా రాగిపిండి తీసుకోవాలి. ఒక గ్లాస్తో మెజర్ చేసి వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ గోధుమ పిండి అదే అదే గ్లాస్తో వేసుకోవాలండి. రాగిపిండిలో మనకి జిగురుదనం ఉండదు కాబట్టి కంపల్సరీ గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, వాటర్ వేసి కలుపుకోవాలి. మరి పలుచగా కలిపేద్దండి, కొద్దిగా గట్టిగా ఉన్నట్టే కలుపుకోవాలన్నమాట. ఇదే పిండితో మీరు పూరి కూడా చేసుకోవచ్చు. అందులో కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు కలిపేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మెత్తగా మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి పిండి నాననివ్వాలండి. పది నిమిషాల తర్వాత చేస్తే చక్కగా సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూస్తున్నాను. ఇప్పుడు చపాతీ మనం ఏ సైజ్ అయితే చేసుకుంటామో ఆ సైజు పిండి తీసుకొని కొద్దిగా గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకొని మెల్లగా పాముకోవాలన్నమాట. ఇలా నెమ్మదిగా ప్రెస్ చేయడం వల్ల ఎక్కడా విరిగిపోకుండా చక్కగా వస్తుంది. పిండి ఎక్కువైనా ఏం కాదండి, మెత్తగానే ఉంటాయి చపాతీలు, గోధుమ పిండి వేసాం కాబట్టి. ఇప్పుడు ఇలా మడత పెట్టేసుకొని స్లోగా మనం ఇలా పామేసుకోవాలన్నమాట. మరి పలుచగా వద్దు, మరి మందంగా వద్దు, అలా చేసుకోండి. ఇప్పుడు ఇలా ఉంటే సరిపోతుంది. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసాను. ప్యాన్ వేడైంది. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ప్యాన్ వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే చక్కగా పొంగుతుంది చూసారా. మీకు ఆయిల్ అయితే ఆయిల్, నెయ్యి అయితే నెయ్యి, దేనితోనైనా కాల్చుకోవచ్చండి. లేదంటే ఇలా డైరెక్ట్గా ఇలా పుల్కాల్లా కూడా తీసుకోవచ్చు. ఈ రాగిపిండి చపాతీ నేను ఎప్పటికప్పుడే మా ఇంట్లో చేస్తూ ఉంటాను. దీనికి కూర ఈ కూర అని ఏం లేదండి. నేను ఎక్కువగా ఆకుకూరలు వండినప్పుడు ఏది ఉంటే అది నేను సర్వ్ చేస్తాను అనమాట. చూడండి, రెండు వైపులా చక్కగా కాలిపోయింది. ఇలాగే ఎన్ని చపాతీలు చేసినా ఎక్కువసేపు మెత్తగానే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.